మనల్ని మోసగించాలని ట్రై చేస్తే మనకు జరిగే మోసాన్ని కూడా దేవుడు అడ్డగిస్తాడు మనల్ని ఫ్రాడ్ చేసినోడు అనుకుంటాడు బాగా మోసం చేశానని ఆ జరిగిన మోసాన్ని మనకే ప్రయోజనకరంగా మార్చి మోసం చేసినోడికి మూతి బదిలేటట్టు చేస్తాడు ఆయన నేను చాలాసార్లు నాతో ఉన్నవాళ్ళతో అనే డైలాగ్ అదే ఎవడైనా నన్ను మోసం చేస్తే నేను దేవుని సేవకుడుగా ఉన్నాను దేవుని పాత్రగా ఉన్నా దేవుని పని చేస్తున్నా ఎవడైనా నన్ను మోసం చేస్తే నేను చాలా నన్ను మోసం చేశానని వాడు చంకలు ఎగరేస్తే వాడికి తెలియని సంగతి ఏంటంటే వాడు నన్ను మోసం చేయటం కాదు వాడిని వాడే మోసం చేసుకుంటున్నాడు ఎందుకంటే నాదేం లేదు నేనంతా తోలుబొమ్మ టైపు నన్ను పిలిచి తన పనికి నిలిపి వాడుకుని నాకు నిరంతరం తోడై ఉండి ఇంత దాకా నన్ను నడిపించిన దేవుడు నాకు తోడై ఉన్నాడు తన కృపను బట్టి నా యోగ్యతను బట్టి కాదులే గాని ఆయన కృపను బట్టి మహారాజు నేనేం మంచి పిల్లాన్ని కాదు పలు విధములుగా నేను విసిగించిన నన్ను సహించి తివే పూర్ణ ఓరిమితో నన్ను భరియించి భుజమున మోసితివే అనే పదం రాసుకున్నానంటే ఎన్నోసార్లు నా నుండి తిరుగుబాట్లు అయినా నన్ను విసిగించుకోలా విదిలించలా పిచ్చి మహారాజు నన్ను భుజానం మోస్తానే ఉన్నాడు మయ్య ఎంత ప్రేమో కొన్నిసార్లు గద్దించినా కొన్నిసార్లు శిక్షించినా మళ్ళీ దగ్గరగా తీసుకొని రవాని ఏడిస్తే ఏడవరా రా అని దగ్గరకు తీసుకొని నా బంగారు తండ్రి కృపతో నన్ను నడిపిస్తున్నాడు అరే నన్ను ఎవడన్నా మోసం చేస్తే వాడిని వాడు మోసం చేసుకున్నట్టేరా ఎందుకంటే వాడి మూతి పగలటం ఖాయం నన్ను మోసపోనియాడు రా నన్ను మోసం చేసిన వాడే మోసపోతాడు అన్నా వాడు నిన్ను మోసం చేసి ఇంత పొందాడన్నా అంటే వాడు ఏదో రూపంలో దానికి డబలు రుణం తీర్చుకొని పోతాడు లేరా వదిలేండ వాడు కాకపోతే వాడిని బిడ్డైనా సరే నా దగ్గరకు వచ్చి వాడు ఇడు తీర్చిపోతాడు అది జరిగిద్ది అంతే అని చెప్తా అస్సలు ఏమి అయ్యో నేను మోసపోయాను మోసం జరిగేది ఏం ఏం ఫీల్ అయ్యేది ఏం లేదు ఏమన్నా అర్థమైందా మీకు ఎంతమందికి అర్థమైందో మనం మోసగింపబడకుండా దేవుడు అడ్డగించువాడై ఉన్నాడు సింపుల్గా మీకు చెప్తా యాకోబో వాళ్ళ చూడండి మీరు మందలికి కాపలా ఉన్నాడు యావం అల్లుడు ఒకళ్ళకి ఇద్దరిని చేసుకున్నావు నా ఇంట్లో ఇంకా కొడుకు అల్లుడు అనే తేడా లేదు నా బిడ్డవే అనుకుంటా అలాగే మావయ్య మరే మచ్చలు పొడదగలవన్నీ నీకయ్యా ఎందుకంటే నీ చేత ఒట్టిగా చేయించుకోకూడదు చాకిరి పాపం పొలానబడి చేస్తా ఉన్నావు మందం దోలు కొనిపోయి మచ్చలు పొడదగలవన్నీ నీకు మచ్చ పొడ లేనివి నాకు సరే అమ్మ అట్లాగే కొడుకులకి చెప్తాడు అదే మందలో నుంచి మచ్చలు పొడలు గల్లా అన్నిటిని పక్కకు దోలండ్రా ఒక్కటి కూడా వండకూడదు ఒక్కటి కూడా ఉండకూడదు మొత్తాన్ని దోలండి ఇప్పుడు మచ్చలు పొడలు కలిగినటువంటి పొట్టేళ్ళు మందలో ఉన్నాయి అనుకో కనీసం కొన్ని పిల్లలైనా అవి పుడతాయి ఆ మచ్చలు పొడలు ఉన్నటువంటి పొటేళ్ళు అన్నిటిని బయటికి తోలాడనుకో మంద నుంచి ఇంకా ఆ పిల్లలు ఎట్ట పుడతాయి చూడు అల్లుడికి దయ చూపినట్టే గ్యాంబ్లింగ్ అల్లుడికి ప్రేమ చూపినట్టే అల్లుడికి జీతం ఇచ్చినట్టే కొడుకులకి చెప్తే వాళ్ళు మచ్చలు పొడలు గల పొట్టేళ్ళు అన్నిటిని మంద నుంచి డివైడ్ చేస్తే ఒక్కటి కూడా లేదు అందులో యాకోబకి అర్థం కాదు యాకోబకి అర్థం కాదు అది ఇవన్నీ తోలుకొని పోతే మరి ఇక నాకు పిల్లలు అవుతాయి సరే చేసేది ఏముంది మోసం జరుగుతుంది మచ్చలు పొడలు గల్లా పిల్లలు పుట్టే అవకాశమే లేకుండా లాభాన్ని చేసి పాపం మందని సపరేట్ చేసి యాకోబుకి అసలు జీతం లేకుండా చేయాలనేది కుట్ర మోసం చూడండి అప్పుడే ఉంది దరిద్ర అల్లుళ్ళ మోసాలు అల్లుడు మామను మోసం చేయటం మామ అల్లుడిని మోసం చేయటం అనే వ్యవహారం అప్పుడే తెచ్చింది అయితే అక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే యాకోబు సింగిల్ పర్సన్ అయితే లేదు యాకోబు పిలుపు లేనివాడైతే గొడవ ఉండేది కాదు లాభాన్ని కానీ యాకోబు దేవుని పిలుపులో ఉన్న వ్యక్తి ఏర్పాటులో ఉన్న వ్యక్తి ప్రణాళికలో ఉన్న వ్యక్తి యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు తోడై ఉన్నాడు ఆశ్చర్యం ఏం జరిగింది తెలుసా లాభాన్ని ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో వీటన్నిటిని దూరం చేశాడు కదా ఆశ్చర్యంగా మందలో అన్ని మచ్చలు పొడలు అలయ్యబడుతున్నాయి ఎవరు చేస్తున్నారా పని మళ్ళీ లాభాన్ని పిలిచాడు యాకోబుని అల్లుడు డ్రామా ఏంది తేడా వచ్చింది ఏంది కొడుకుల్ని తీట్టాడు దరిద్రులారా మొత్తం సరిగ్గా గ్రేడ్ చేయాలి కదరా కొన్నిటిని వదిలిపెట్టినట్టున్నారు అన్నీ అయ్యే పిల్లలు పెడతన్నాయి అల్లుడు మనం ఒప్పందం మార్చుకుందాం అల్లుడు చెప్పు మాయ ఏం లేదు ఇక నుంచి మచ్చలు పొడదు గలవన్నీ నాకు మచ్చలు పొడలు లేనివన్నీ నీకు సరేనా అదేంది మా అప్పుడు అట్టన్నావు ఇప్పుడు ఇట్టన్నావు అంటే ఎందుకన్నాను అర్థం చేసుకో నీ మంద పెరిగిపోయింది నా మంద జరిగిపోయింది ఇక నుంచి మనం ఒప్పందం అంటే ఆయన ఏమో అనుకున్నాను లాభాను ఈ పనికి మాల మందంతా అయ్యే పెడతాయి పిల్లలు కాబట్టి మచ్చలు గలవి నాకు అనుకుంటే మచ్చలేనివి అతనికి అనుకుంటే అతనికి తక్కువ ఉంటే నాకు ఎక్కువ ఉంటాయి ఎందుకంటే అన్నీ ఇవే పెడతాయి కదా అనుకున్నాడు మళ్ళీ మోసం ఇతను ఎప్పుడైతే మచ్చలేనివన్నీ నీకు మచ్చలు గలవి నాకు అన్నాడో మళ్ళీ మంద రూటు మార్చింది మళ్ళీ పైన అన్ని యాకోబ కోసం మచ్చలేని పిల్లలే పుడుతున్నాయి మచ్చలు పొడలు లేని పిల్లలే పుడుతున్నాయి మళ్ళా మళ్ళీ మళ్ళీ గుడ్డ వేసుకున్నాడు దేని నాయన ఏం జరుగుతుంది చూస్తేనేమో లాభాన్ని మంద కొంచెం అయిపోయింది యాకోబ మందం పెరిగిపోయింది ఇక ముఖం మారిపోయింది అంతకు ముందు ఉన్నట్టు లేదంటే అతని ముఖం మునుపున్నట్టు లేదట లాభాను ముఖం బిడ్డ గుర్తుపెట్టుకో దేవుడు నీకు తోడై ఉంటే దేవుని పిలుపులో నువ్వు ఉంటే నువ్వు మోసపోవాలన్న నిన్ను మోసపోకుండా ఆయన అడ్డగించువాడై ఉన్నాడు చాలా మంది చాలా సార్లు చాలా రకాలుగా మనల్ని దెబ్బ కొట్టాలి మోసం చేయాలని ట్రై చేసినా వాళ్ళ మూత పగలగొట్టి వాళ్ళని పంపించాడు దేవుడు మోసములో నుండి ఎన్నో సార్లు నిన్ను కాపాడాడు ఇది ఎంతమంది ఒప్పుకుంటారు దేవునికి స్తోత్రం గాక మోసగాళ్ల ముసుగులు బయటికి లాగి ఆ మోసగాళ్ల బతుకులేందు నీకు బట్టబయలు చేసి నిన్ను మోసపోకుండా తన ప్రేమను బట్టి కాపాడుకున్న దేవుడు నా దేవుడు దేవుడు నా దేవుడు నాలుగు విధములైన సంగతుల్లో మనల్ని అడ్డగించాడు అవునా మనకు అడ్డు నిలబడ్డాడు ఇది రెగ్యులర్గా జరుగుతుంటుందని నీకు తెలుసా కానీ నిజం ఎందుకంటే మన విరోధైన అపవాదికి ఒక పేరుంది మోసగాడు సర్వలోకమును మోసపుచ్చుచు ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము పన్నెండు తొమ్మిది చూడు ఒకసారి కాగా సర్వలోకమును మోసపుచ్చు అపవాది అనియు సాతాననియు సర్వలోకమును మోసపుచ్చిన మోసగాడు వీడు సామాన్యుడు కాదు ఒకరిద్దరిని కాదు సర్వలోకాన్ని మోసగించే మోసగాడు వీడు ఓకే ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే ఇక జనములను మోసపరచకుండునట్లు అని వాడి గురించే మాట్లాడతాడు సాతాననియు ఘట సర్పమనియు చెప్పబడిన ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన మహాఘట సర్పము అగాధములో పడద్రోయబడి సంఖ్యల చేత బంధించబడింది ఆ వెయ్యేండ్లు గడచు వరకు ఇక జనములను మోసపరచకుండున్నట్లు వాడు మోసగాడు నిజంగా దేవుడు మనకు తోడై ఉండకపోతే ఈ మోసగాడి చేతిలో ఎప్పుడో అయిపోయేవాళ్ళం ఆ మహానుభావుడు నిరంతరం మనకు ప్రాకారమై ఉండి దుష్టత్వం పాలు మనం కాకుండా మనం దుష్టత్వం చేయకుండా ఆయన చిత్తం తొలగిపోకుండా ఈ దుష్టుడి చేతిలో మోసపోకుండా ఈ నాలుగు సంగతుల్లో నిరంతరం కాపాడుతూ ఉన్నాడు చివరికి ఈ లాభాను ఫేసు మారిపోయి యాకోబును ఏదో దెబ్బతీయాలనే ఆలోచన కలిగి ఉన్నప్పుడు యాకోబు తన భార్యలతో మాట్లాడి మనం బయలుదేరి వెళ్ళిపోతాం మీ డాడీ నన్ను ఏదో చేసేటట్టున్నాడు మీ డాడీలో అసూయ ప్రవేశించింది వ్యసనం ప్రవేశించింది నన్ను చూసి ఏడి చెప్తున్నాడు ఎందుకంటే నా మంద పెరిగింది మీ డాడీ మంద పెరిగింది ముక్కులతో ఏడుస్తున్నాడు ఇక మనం బయలుదేరుదాం లేకపోతే ఏదో ఒకటి చేస్తాడు అని భార్యలు చెప్పుకొని పిల్లలను తీసుకొని మందల్ని తీసుకొని బయలుదేరి చంపు యాకోబు వెళ్తే లాభాన్ని చూసి వీడు మోసం చేశాడు మొత్తం తీసుకొని పోయాడు నా మంద తీసుకొని పోయాడు అని మంది మార్బలాన్ని నేసుకొని యావకోబును తరుగుతాడు ఎందుకంటే దొరికితే చంపేయాలని వ్యసనము అసూయ రక్త సంబంధాన్ని కూడా శత్రుత్వంతో మార్చేస్తుంది వ్యసనం అసూయ అనేది రక్త సంబంధాలకు కూడా విలువ లేకుండా చేస్తుంది ఈ అసూయ ఈ కుళ్ళు ఈ దరిద్రం ఈ మచ్చరం రక్త సంబంధాలకు కూడా పట్టించుకోదు అప్పుడు ఉంది ఇప్పుడు కూడా ఉంది మనం నువ్వు బాగుపడుతున్నావు అనుకో అవతల చితికిన స్థితిలో ఉన్నాడు వాడు ఎంత దుఃఖపడతాడంటే నువ్వు నాశనం అయిపోతే రక్త సంబంధే కోరుకుంటా ఇలాంటి దుర్మార్గపు మనస్సులు కూడా ఉన్నాయి ఆనాడు బుద్ధి కూడా అలానే పనిచేసింది తరిమాడు యాకోబుని ఇంకా కొంచెం ఒక్కరోజు జర్నీ చేశాడంటే యాకోబను పట్టుకుంటాడు చంపేస్తాడు ఈ రాత్రి దేవుడు దర్శించాడు సొంత మామే అటు మేనమామ ఇటు పిల్లనిచ్చిన మామ రెండు విధాల మామ కూతుళ్ళ మొహం కూడా చూడాల అల్లుని చంపేద్దామని బయలు శత్రువు అయిపోయాడు శత్రువు అయిపోయాడు సొంత వాడే శత్రువు అయిపోయాడు అయితే జీవం గల దేవుడు లాభాన్ని అడ్డగించాడు యోసేపును చంపకుండా యోసేపు అన్నల్ని అడ్డగించాడు మనల్ని కూడా దెబ్బతీయకుండా మన శత్రువుతో మాట్లాడతాడు ఆయన మన శత్రువులను దరి చేరనీయడు లేకపోతే మనం ఎప్పుడో మన శత్రువుల జీవితంలో చచ్చిన వారం సుమి ఆయన అప్పగిస్తే తప్ప మనల్ని ముట్టగలవాడు లేడో లేడో ఈరోజు శత్రు భయంతో భయపడుతున్నావా నా దేవుని సెలవైతే తప్ప నిన్ను ముట్టగలిగే శత్రువు ఎవడు లేడో ఎవడు లేడో ఎవడు లేడో നിന്നു മുട്ടി മുട്ടോ ബതകട എന്തേ നിന്നു ആയന പിന്നോ ആയു നീ തോടൈ ഉണ്ടോ സമീപ